40-45 ఏళ్ల వయసులో yoga course level 1 basic knowledge కోసం 15,000 రూపాయలు ఖర్చు పెట్టి 6 నెలలు పైడం నాయుడు గారు ఆన్లైన్లో క్లాసులు చెప్పేవారు. వారానికి 1-2 క్లాసులు. మిగిలిన రోజుల్లో ఆ వీడియో చూసి సొంతంగా ప్రాక్టీస్ చేయాలి. ఎంత బాగా చెబుతారంటే మన కళ్ళ ముందే మన ఎదురుగానే ఉన్నట్టుగా అన్నీ వివరించి వివరంగా అర్థమయ్యేలాగా చూపిస్తూ చేయించేవారు. అలా పాస్ అయ్యాను. చప్పట్లు కొట్టండి. అదనంగా లెవెల్ 1తో సంబంధం లేకుండా డిప్లొమా కోర్సుకి 6,000 రూపాయలు ఖర్చు పెట్టి కోర్సు నేర్చుకున్నాను. వాస్తవంగా నాకు అవసరం లేకపోయినా నేర్చుకున్నాను. నేర్చుకున్న విషయాన్ని దాన్ని అలాగే నాకు మాత్రమే ఉపయోగించుకోకుండా నా ద్వారా ఎవరైతే కొంత యోగా నాలెడ్జ్ సంపాదించుకోవాలని కానీ ఏదైనా తెలుసుకోవాలనుకునే వాళ్ళకి నేను ఇంత డబ్బులు 15 + 6 21,000 రూపాయలు ఖర్చు పెట్టి తీసుకున్న కోర్స్ ఏదైతే ఉందో ఆ కోర్సు మీ దగ్గర మీకు నేను ఫ్రీగా నేర్పిస్తున్నప్పుడు మీరు ఫ్రీగా ఎందుకు నేర్చుకోవడం లేదు? మాకు టైం లేదు సార్, వర్షాకాలం సార్, బురద సార్, చలి సార్, ఇలా రకరకాల కారణాలు ఎందుకు వెతుకుతున్నారు? మంచి జ్ఞానాన్ని ఎందుకు నేర్చుకోవట్లేదు? అయితే మీకు తెలియక నేర్చుకోవట్లేదని, తెలియక మీరు తెలుసుకోవట్లేదని నాకు అనిపించి దాని గురించి మీకు కొంత వివరించాలని, తెలియపరచాలని అనుకుంటున్నాను. మరి చెప్పమంటారా వద్దంటారా? వినండి. నేను సంవత్సరం 9 నెలల క్రితం ఏ రోజైతే స్టార్ట్ చేశానో, నేను కోర్సు నేర్చుకుంటుండగానే మీకు ఆ రోజు నుంచే కాస్త నాకు తెలిసిందే కాస్త నేర్పించుకుంటూ నేర్పించుకుంటూ పరిచయం చేసుకుంటూ చేసుకుంటూ ఈ 9 నెలలుగా మీకు నేర్పించాను. అవునా? మరి ఆ రోజే మీకు చెప్పాను యోగా యొక్క అవసరం ఏంటి, యోగా యొక్క ప్రయోజనం ఏంటిది. అక్కడ చూడండి, ఇక్కడ ఈ వీడియో, ఈ ఫ్లెక్సీలో యోగా యొక్క ఉపయోగాలు ఇక్కడ చూడండి. ఉపయోగాలు ఏముంది? Brain power, memory power, IQ level పెంచడానికి, ఆరోగ్య సంరక్షణ కొరకు, ఒంట్లో ఉండేటువంటి రోగ నిరోధక శక్తిని వృద్ధిపరచడానికి, నమ్మకాన్ని పెంచడం కోసం, కాన్ఫిడెన్షియల్ పెంచడం కోసం ఈ యోగా ఉపయోగపడుతుంది. అలాగే ఇలా రోజు చేయగా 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 కొన్ని సంవత్సరాలు సంవత్సరాలు చేయగా చేయగా మీ యొక్క ఆయుష్, ఆయుష్ అంటే ఏంటిది? జీవనకాలం. 50 సంవత్సరాలు బతకాల్సినోడు యోగా చేయడం వల్ల ఒక 10-20 సంవత్సరాలు ఎక్కువ బతుకుతాడు. బతకడానికి ఏ శాస్త్రం నేర్చుకుంటే నువ్వు నీ ఆయుష్ని పెంచుకుంటావు? ఒక విషయాన్ని నేర్చుకోవడం కోసం, ఆ విషయం పట్ల అవగాహన పెంచుకోవడం కోసం నీ కాన్ఫిడెన్షియల్ లెవెల్ 10 లైన్ల సమాధానాన్ని నేను నేర్చుకోగలను అనే నమ్మకాన్ని ఏ శాస్త్రం ఇస్తుంది? ఏ హెడ్ మాస్టర్ ఇస్తాడు?
మీ అమ్మ ఇస్తుందా? మీ నాన్న ఇస్తాడా నమ్మకాన్ని? నేను హిందీ మాస్టర్ని నేను ఇస్తానా? ప్రపంచంలో ఎవరూ ఇవ్వరు, కానీ యోగా ఇస్తుంది. నమ్ముతారా? నమ్ముతారా నమ్మరా? మెల్లగా నమ్ముతాం సార్, కాన్ఫిడెన్స్తో చెప్పండి, నమ్ముతారా? నమ్మాలంటే మీకు కొన్ని ప్రూఫ్స్ కావాలి, ప్రూఫ్స్, ఆధారాలు. అవునా? మరి నేను ఆధారాలు ఎక్కడి నుంచి తీసుకురాగలను? కాదు, అవన్నీ ఫేక్ అయి ఉండొచ్చేమో. నేటి సమాజం అంతా ఫేక్. ఫేక్ని నమ్ముకొని నమ్మకం అనే మాట విలువేయకుండా, నమ్మకం అంటే ఏంటిదో దానికి విలువేయకుండా బతుకుతున్నారు. చూడండి, నమ్మకం రావాలంటే మీకు మీరుగానే స్వతహాగా సొంతంగా మీరు ప్రయత్నం చేయాలి. ఏం చేయాలి? అలా మీరు ప్రయత్నం చేస్తేనే కాన్ఫిడెన్షియల్ నమ్మకం అనేది మీకు ఏర్పడుతుంది. అలా నీకు నీవుగా కష్టపడి నమ్మకాన్ని పెంచుకుంటే తప్ప ఈ యోగా యొక్క ప్రయోజనం ఏంటిదో, నీ ఆయుష్ పెరుగుతుందో లేదో, కాన్ఫిడెన్షియల్ లెవెల్ పెరుగుతుందో లేదో, నీకు మెమరీ పవర్, ఒక విషయాన్ని గుర్తుపెట్టుకునేటువంటి నీ సామర్థ్యం, నీ మేధస్సు పెరుగుతుందో లేదో నీకు తెలియాలంటే నువ్వు కష్టపడాల్సిందే, నువ్వు యోగా తెలుసుకోవాల్సిందే. నేను చెప్తే నమ్మద్దు, ఇంకొకరు చెబితే నమ్మద్దు. నీకు నమ్మకం కలగాలంటే ఆ యోగా కరెక్టా కాదా అనేది నీకు తెలుస్తుంది. ఇప్పుడు చెప్పండి, మామూలుగా ముక్కు మూసుకొని అని అంటే అయిపోతుందా? నువ్వు ఆయుష్ పెరుగుతుందా? ఒక సిస్టమేటిక్గా కొన్ని నెలలు నెలలు సంవత్సరాలు సంవత్సరాలు చేస్తే ఈరోజు నీకు చదువు రాక, విన్నది గుర్తుపెట్టుకోలేక, చదివింది గుర్తుపెట్టుకోలేక, ఎలా చదవాలి, ఎంతసేపు చదవాలో నీకు అర్థం కాక సతమతం అవుతూ గుడ్డిగా 6వ తరగతి నుంచి 7వ తరగతి, 7వ తరగతి నుంచి 8వ తరగతి, అలా ఒక్కొక్క తరగతి ఒక్కొక్క తరగతి ఏదైతే నువ్వు అంచెలంచెలుగా పెరుగుకుంటూ పెంచుకుంటూ పెంచుకుంటూ పోతున్నావో, పెరుగుతున్నప్పటికీ కూడా ఆయా తరగతికి సంబంధించిన నాలెడ్జ్ నీకు లేకపోవడానికి కారణం అప్పుడు తెలుస్తుంది నీకు. యోగా చేస్తే తెలుస్తుంది. అప్పుడు ఈ లోపు నీ వయసు అయిపోతుంది, పెద్దడివి అయిపోతావు. ఒక పనికి మాలిన అలవాటుకు అలవాటు పడిన తర్వాత దాన్ని నువ్వు మళ్ళీ మార్చుకోవాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. ఎక్కువ సమయాల్లో మారదు అలవాటు. బాల్యకాలంలో నువ్వు అలవాటు చేసుకున్నటువంటి అలవాటును సామాన్యంగా అది నీకు మారదు. దానికోసం నువ్వు ఎక్కువ రిస్క్ తీసుకోవాల్సి వస్తుంది చాలా. అది ఎంత రిస్క్ తీసుకున్నా అందులో మార్పు కనపడినప్పుడు నువ్వు చికాకుకి గురి అయ్యి అసహించుకుంటావు. ఎప్పుడైతే అసహ్యం పుడుతుందో దాని మీద నీకు నమ్మకం పోయి మొత్తంగా నీ జీవితాన్ని పాడు చేసుకునేటువంటి పరిస్థితికి దిగజారుతావు. కాబట్టి నీకు టైం లేకపోయినా, మీరేమన్నారు, మాకు టైం లేదు సార్ అన్నారు కదా, యోగా చేయడానికి టైం లేదన్నారు కదా, అది తప్పు.
ఎప్పుడో ఒకప్పుడు టైం లేదు ఒప్పుకుంటాను, టైం లేకపోయినా సరే టైం కల్పించుకునే ఆలోచన చెయ్యి. ఎప్పుడు లేస్తావు, ఎప్పుడు పడుకుంటావు, ఏ పనిని తగ్గించాలి, ఏ పనిని పెంచాలి, అలా నువ్వు చేసేటువంటి రోజుగా దినచర్య ఏదైతే ఉందో దాని యొక్క స్పీడ్, చేసే పనిని కాస్త స్పీడ్గా పెంచి ఒక గంట ఖచ్చితంగా యోగా కేటాయించే ప్రయత్నం చేయండి. ఓకే, ఇంకో విషయం ఏంటంటే యోగా చెప్పాలనే రూల్ ఏం లేదు. ఇప్పుడు మీరు నన్ను ఏంటి సార్ మీ గోలా, రోజు యోగా యోగా అంటున్నారు, యోగా ఏంటి సార్ యోగా, మేము యోగా చేయం, మీకు ఏమైనా రూల్ ఉందా? ఏదైనా మీకు యోగా టీచరా, మీ అయితే మీ దగ్గర సర్టిఫికేట్ ఏది? మీకు యోగా గురువుగా ఇక్కడ పిఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, సీఎం గారు కానీ, పిఎం గారు కానీ మీకు ఆర్డర్ ఇచ్చారా అని మీరు అడిగితే నా దగ్గర లేదు. నేను మాస్టర్ అయినప్పటికీ నోరు మూసుకుంటాను. నేను కేవలం మీకు హిందీ మాత్రమే నేర్పాలి, నాట్ యోగా. నాకు హక్కు లేదు, బాధ్యత లేదు, కానీ మీకు అవసరం ఉంది. ఈ అవసరాన్ని తెలియపరచడం కోసం నేను చేసే ప్రయత్నంలో మీరు చికాకు పడి ఒక్క మాట ప్రశ్నిస్తే నేనేం చేయలేను. మరి అనాధికారికమైన దానిని మీరు విలువ ఇవ్వకపోతే, విలువిస్తేనే, గౌరవిస్తేనే నేను ఏదైనా న్యాయం చేయగలను. కొంచెం అడ్వాన్స్గా ఆలోచించండి. అడ్వాన్స్గా రేపు భవిష్యత్తులో ఏం జరుగుతుందో, ఏం చేయాలో, ఏం కావాలో దానిని కొంతవరకు ఖచ్చితంగా అంచనా వేసి, కొంతవరకు అంచనా వేయగలిగేటువంటి మీ యొక్క మనసుని డెవలప్ చేసుకోండి. నేను ఇలా రోజు ఇలా చదవకుండా రాయకుండా ఉంటే రేపు నా భవిష్యత్తు ఏం కావాలి, నా బతుకు ఏం కావాలి? ఒకవేళ నేను కాస్త చదువుకుంటూ వెళ్తే, కొంచెం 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 కొంచెంగా చదువుకుంటూ వెళ్తే రేపు నా భవిష్యత్తు ఎంత బాగుంటుందో అని నువ్వు ఆశపడాలి. ఈ ప్రపంచం మెచ్చేటువంటి, ఈ సమాజం మెచ్చేటువంటి మంచి వ్యక్తులుగా మీరు ఎదగాలంటే, అటువంటి గొప్ప స్థాయి తెలివితేటలు రావాలంటే, ఉత్తమ వ్యక్తులుగా మీరు తీర్చిదిద్దబడాలంటే యోగా చేయాలా చేయకూడదా? మరి నాకు పర్మిషన్ లేదు కదరా, సహకరిస్తారా? ఎంతమంది సహకరించారో చేతులెత్తండి. సహకరించారో అని చెప్పాను. ఎంతమంది సహకరించారో చేతప్ప అందరు చూపించు, వీడియో చూపించు. సహకరించిన వాళ్ళు చేతులు ఎత్తండి. సహకరించని వాళ్ళు, ఒప్పుకోని వాళ్ళు, నచ్చని వాళ్ళు, ఏం లేని వాళ్ళు అందరూ అయిపోయిందా? ఇష్టం ఉండండి. వీడియో తీ, వీడియో తీ. మరి అందరికీ మీరందరూ గొప్ప వ్యక్తులుగా, మంచి వ్యక్తులుగా, గొప్ప తెలివితేటలతో సమాజం మెచ్చేటువంటి ఒక మేధావులుగా మీరు ఎదగాలనుకున్నప్పుడు, అధికారికంగా నాకు హక్కు లేకపోయినా, నాకు పోస్ట్ ఇవ్వకపోయినా, మరి మీ సమయం కేటాయిస్తారు, చేయింపండి. ఎప్పుడు ఏ టైం ఇస్తారు? మామూలుగా అయితే యోగా తెల్లవారుజామున లేచి లేవగానే నీళ్లు వగేరా తాగకుండా చెయ్యాలి, ఖాళీ కడుపుతో చేయాలి. ఓకే దా చూడండి నాని, ఒకరోజు ఎక్సర్సైజ్, ఒకరోజు యోగా నాగరాజు చెప్పాడు. మీరేమంటారు? రైట్, మీ అందరినీ మెచ్చుకుంటున్నాను. ఇంకొకటి ఇక్కడే ఉండు. ఇంకొకటి, నేను ఉన్న రోజు మాత్రమే యోగా చెబుతా, నేను లేని రోజు ఎవరు చెప్పాలి మరి? నెలకు 50 రూపాయలు జీతం ఇస్తా. 50 రూపాయలు ఇవ్వాల్సిన అవసరం లేదు నాకు. 50 రూపాయలు ఇంతేనా సార్, 50 సార్, దాని విలువ ఎంత అనుకోవచ్చు. కానీ 50 రూపాయలు విలువ కాదు. నువ్వు సమయం కేటాయిస్తున్నావే, దానికోసం నువ్వు ప్రయత్నం చేస్తున్నావే, అది విలువైంది. దానివల్ల నీకు వచ్చేటువంటిది ఏదైతే ఉంటుందో అది 50 రూపాయలు విలువ ఇస్తావా, యోగాకి విలువ ఇస్తావా? 50 రూపాయలు కావాలా, యోగా కావాలా? కాబట్టి యోగాకి విలువ ఇవ్వాలి, కానీ యోగాని గుర్తించు, కానీ 50 రూపాయల గురించి ఆలోచించద్దు. నేను నిన్ను ఎంకరేజ్ చేయడం కోసం నీకు పెన్నులు, పెన్సిళ్ళు, ఎరేజర్లు, చిన్న చిన్న నోట్స్లు ఇటువంటి వాటికి ఉపయోగపడవచ్చు, దానికి వాడుకోవచ్చు. ఉపయోగపడదా 50 రూపాయలు? ఎవరైతే ఆ యోగా స్టూడెంట్కి గురువు లేనప్పుడు, హరిలాల్ సార్ లేనప్పుడు, హిందీ మాస్టర్ లేనప్పుడు ఎవరైతే గురువు పాత్ర పోషిస్తాడో అతనికి నెలకి 50 రూపాయలు ఇస్తాము. అలా 3 నెలలు వరుసగా మీ అందరిని మెప్పిస్తే, వింటున్నారా మెయిన్ పాయింట్, మీ అందరిని మెప్పిస్తే మీరు ఓకే సార్ అతనికి ఇవ్వచ్చు 50 రూపాయలు అని మీరు చెబితేనే 50 రూపాయలు ఇస్తాను. అతను సరిగా పని చేయకపోతే ఇవ్వచ్చు. అట్లా కష్టపడే వాడికే డబ్బులు జీతం ఇవ్వాలి, అవునా? మేము కష్టపడుతున్నాం కాబట్టి మా ప్రభుత్వం జీతం ఇస్తుందా? అలాగే మీరు ప్రభుత్వం, మీరెవరు? ప్రభుత్వం అయినా మీరు ఈ ఈ ఈ ఎంప్లాయీకి చిన్న వయసులోనే వీళ్ళు ఎంప్లాయీస్ అయ్యారు. ఈ ఎంప్లాయీస్కి మీరు ప్రభుత్వమైన మీరు జీతం ఇవ్వాలంటే ఈ ఎంప్లాయీస్ మీరు కరెక్ట్గా పనిచేస్తున్నారో మీరు చూడాలి. మీరు ఓకే ఈ ఎంప్లాయీ బాగా పనిచేస్తున్నాడు, ఆ ఎంప్లాయీ బాగా పనిచేస్తున్నాడు అంటే ఆ ఎంప్లాయీకే ఇద్దాం. అలా 3 నెలలు ఏ ఎంప్లాయీ అయితే బాగా పనిచేస్తాడో, ఏ ఉద్యోగి అయితే బాగా పనిచేస్తాడో, యోగా టీచర్ వీళ్ళు, స్టూడెంట్ టీచర్ ఎవరైతే బాగా పనిచేస్తాడో అతను 3 నెలలు పనిచేస్తే 3 నెలల తర్వాత 100 రూపాయలు ఇద్దాం. ఏమంటారు? ఓకే, కరెక్టేనా? కరెక్ట్ రైటేనా? నచ్చిందా? నచ్చ చెప్పండి. వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం ముందు 50 రూపాయలు, ఆ తర్వాత 100 రూపాయలు ఇచ్చుకుంటూ వెళ్దాం. ఆ తర్వాత ఎవరు పోటీ పడతారో చూద్దాం. తర్వాత మళ్ళీ మనం రూల్స్ మారుద్దాం, ఓకేనా? అలా అందరూ యోగా టీచర్స్ కావాలి, అవుతారా? మీరు ఏ రోజుకు ఆ రోజు గుర్తుపెట్టుకోండి, వీలైతే రాసుకోండి ఎవరు ఏ రోజు ఏ అనే పని చేశాడు. ఓకే, మరందరూ thank you చెప్పండి. నా మాటలు విన్న పిల్లలందరికీ thank you చెబుతూ బాయ్. మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందాం. కలుసుకుందామా? రైట్.